హాయ్ ఫ్రెండ్స్, Sulochana మాట్లాడుతున్నాను. ఈరోజు మనము అలచింతకాయ కర్రీ వండుదామండి. చాలా ఈజీగా టేస్టీగా వండుకుందామండి. సింపుల్గానేనండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే. కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, కట్ చేసుకున్న అలచింతకాయలు, సాల్టు, పోపు గింజలు, అల్లం, ఆయిల్. తయారీ విధానం చూద్దామండి. బాండీలో ఆయిల్ పోసుకొని పోపు ఆయిల్ కాగాక పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు వేగాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇందులో మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఆనియన్ కాస్త ఎక్కువ వేయాలండి. మన ఈ అలసందకాయ కర్రీకి ఆనియన్ ఆనియన్ కాస్త ఎక్కువ వేయడం ప్లస్ కుక్ అవ్వడం, ఈ రెండు బాగుంటే అలసందకాయ కర్రీ తినడానికి టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పినట్టుగా ఇది మర్చిపోకుండా అందరు ఫాలో అవ్వండి. ఓన్లీ పచ్చిమిర్చితోనే చేయాలండి. కారం వేస్తే కొంచెం మళ్ళీ టేస్ట్ మంచిగా అనిపించదు. అందుకే పచ్చిమిర్చి ఎక్కువే తీసుకొని వేసాను సరిపడా. ఈ ఈ పచ్చిమిర్చి ఉన్ని ఆనియన్స్ మంచిగా గోలాలండి. ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేంతసేపు వేగనించుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువ గోలలేదనుకో ఆయిల్లో మళ్ళా అది టేస్ట్ బాగుండదండి. ఆనియన్ వేగుతూనే టేస్ట్ బాగుంటుంది. ఈ కలర్కి వచ్చేదాకా వేపు వేపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడమేనండి. ఇంకా మెంతాకు ఉండాలి కానీ ఈ పోపులో మెంతాకు వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు సీజన్ కదా, దొరకట్లేదు. ఎప్పుడైనా సీజన్లో మెంతాకు కొబ్బరితోని కూడా నేను చూపెడతా చూడండి ఈ కర్రీ. పసుపు వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అలచంద అలచంతకాయలు వేసుకోవడమేనండి. బాగా కలుపుకొని సన్నపు దగడ మీద మంచిగా కుక్ చేసుకోవాలండి. ఈ కుక్కు అయిన దాన్ని బట్టే కూర కూడా టేస్ట్ ఉంటుందండి. కొంతమంది ఎక్కువ కుక్ కానివ్వరు, కొంతమంది ఏమో ఆనియన్ ఎక్కువ వేయక ఓన్లీ అలచింతకాయనే కనబడుతుంది. ఆనియన్ వేయడం వల్ల కొంచెం ఇట్లా గ్రేవీ లాగా మెల్ట్గా కనబడుతుందండి. కూర తినడానికి కూడా బాగుంటుంది. కొంచెం కుక్ అయినాక సాల్ట్ వేసుకోండి అలచింతకాయలు. మళ్ళీ మూత పెట్టి కాసేపు సన్నపు దగడ మీద కుక్ చేసుకుందామండి. అలచింతకాయలు ఎంత బాగా కుక్ అయితే అంత టేస్టీగా ఉంటుందండి. చాలామంది అలచింతకాయ కూర తినడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్, కానీ ఈ రకంగా పచ్చిమిర్చితోని పచ్చిమిర్చి కాంబినేషన్తో వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనకి ఏం లేదు, పచ్చిమిర్చి, ఆనియను, ఈ అలసందకాయలు చాలా బాగా కుక్ అవ్వాలి, ఆయిల్లో ఫ్రై అయినట్టుగా అవ్వాలి. నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా దగ్గర పడితే అయిపోయినట్టే కర్రీ. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. తినబుద్ధి కాని వాళ్ళు కూడా ఇలా ఈ విధంగా వండుకుంటే తింటారండి. అన్ని రకాల వెజిటేబుల్స్ తినాలి కదా అండి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. అంతే అండి, మన సింపుల్ ఈజీ అలసందకాయ కర్రీ అయిపోయిందండి. అందరూ ట్రై చేయండి, అప్పుడప్పుడు తినండి ఫ్రెండ్స్ ఈ రకంగా వండుకొని. నేను చెప్పాను కదా, కొంచెము ఆనియన్ ఎక్కువ వేయండి, బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.